Hi friends, welcome back to colours of rainbow cooking and craft. మనం ఎప్పుడైనా రస్కులు ఫేవర్గా ఉన్నప్పుడు తెచ్చుకుని అలా ఉంచేస్తూ ఉంటాం. వాటితో ఈజీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనం మిగిలి ఉన్న రస్కులన్నింటినీ తీసుకుని వాటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వాటిని కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకు ఒక కప్పు వరకు ఈ పౌడర్ అనేది వచ్చింది. ఇప్పుడు అదే కప్పుతో ఓట్స్ని కూడా తీసుకుని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇది సిమ్లో పెట్టుకుని అలా డ్రై రోస్ట్ చేసుకోవటం వల్ల చక్కగా వేగి కలర్ అంతా కూడా బాగుంటుంది. అలానే వీటిలో కూడా ఇది వేసేటప్పుడు ఒక ఇలాచీని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇందాక మనం పెట్టుకున్న రసగుల్లా పౌడరు అలానే ఈ ఓట్స్ పౌడర్ని కూడా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎన్షూర్ కంపెనీ వాళ్ళది ఏదైనా మనకి పాలపొడి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. నేను ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. బాగా స్వీట్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్ వరకు సరిపోతుంది. ఇంకా తక్కువ తినేవాళ్ళు పావు కప్పు అయినా సరే మనకి స్వీట్ని బట్టి సరిపోతుంది. ఇలా బెల్లాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిలో వీటిని కూడా బెల్లాన్ని కూడా వేసి మొత్తం అంతా కలిపే విధంగా కాస్త ప్రెస్ చేస్తూ మొత్తం అంతా మెదుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని అది బాగా కాగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా కాజు బాదం వేసాను. వీటన్నిటిని కూడా తీసి వేరొక గిన్నెలోకి సపరేట్ చేసుకుని మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పౌడర్లో వీటిని వేసి కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మొత్తం కలిసాక మనం లడ్డూల్ని చుట్టుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయే రసగుల్లా లడ్డు రెడీ. ఇలానే మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చితే పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కండ చక్కెరను కూడా వేసుకోవచ్చు. అదేనండి పటిక బెల్లం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.